నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, రజ్జు దోషం అంటే ఏంటి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. రజ్జు దోషం అంటే వివాహ పంతంలో రజ్జు అనేది చాలా ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఇక్కడ రజ్జు దోషానికి ఏమిటి అని అంటే ముఖ్యమైన విషయం, రజ్జు దోషం విషయంలో ప్రాధాన్యత చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. అంటే వివాహ పంతంలో గ్రహమైత్రి, రాశి పొంతన, అలానే నాడీ దోషము, అలానే తారాబలము, వర్ణము, వశ్యము, మహేంద్ర కూటమి, శ్రీదీర్ఘం, ఇవన్నీ కూడా మనం చూడాలి. అంటే రెండు జాతకాలని కరెక్ట్గా అనాలిసిస్ చేసి ముందుకు వెళ్తేనే మంచిది. పరిపూర్ణంగా చాలామంది కూడా అనాలిసిస్ చేయకుండా అతి స్పీడ్గా సంబంధాలు చూసుకుంటుంటారు. కొంతమందికి ఏంటంటే ఆ స్పీడ్గా సంబంధాలు చూసుకోవటంలో కూడా ఏదో రకంగా సంబంధం చూసుకుంటున్నాము, సంబంధం బాగానే ఉంది, అమ్మాయి చాలా బాగుంది, అబ్బాయి చాలా బాగున్నారు, వాళ్ళ లోపల విషయాలు ఎవడికి తెలుస్తాయి? మా అల్లుడు మంచివాడే కానీ ఇంట్లో కూర్చున్నాడంటే ఏం లాభం? పై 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 మెరుగులు చాలామంది బాగానే ఉంటారు. అందరూ ఎవరైనా బాగుండకుండా ఒక తల్లి కానీ తండ్రి కానీ మా అబ్బాయి చెడ్డవాడని చెబుతాడండి ఎవడన్నా?
లేదు గురుగారు.
ఎవరైనా చెబుతాడు? చెప్పడు ఎవడు కూడా. అందరూ మంచిదే, మా అమ్మాయి బాగా చేస్తుంది, వంట చేస్తుంది, అన్నీ బాగానే చేస్తుంది, మా అబ్బాయి కంటే మించిన వాళ్ళు ఎవడున్నాడు ఈ ఏరియాలో, ఎవడు లేడు అంటాడు. అలా అందరూ చెబుతారు. చూసి వెళ్ళంగానే గొడవలు పెట్టుకుంటారు, ఇంటికి వెళ్ళంగానే రమ్మని అంటారు, కాఫీ ఇస్తారు, స్వీట్లు ఇస్తారు, బాగున్నాయి అంటారు. ఆ రోజు చుట్టాలు వస్తారు, మంచిగా మాట్లాడుకుంటారు. ఈ పక్క చుట్టాలు కూడా వచ్చి ఈ అబ్బాయి గురించి ఈ అమ్మాయి గురించి చెప్పరు వాళ్ళు. చుట్టాలు మాకెందుకులే అబ్బా, మేము ఈ అబ్బాయి గురించి చెబితే గొడవలు జరుగుతాయని కూడా చెప్పరు వాళ్ళు. పలానా వాళ్ళు చెప్పారు ఈ అబ్బాయి ఇలా తాగుబోతూ తిరిగిపోతూ అని చెప్పి ఎవడు చెబుతున్నాడు? చుట్టాలు కూడా కామ్గా ఉంటారు, పెళ్ళికి కూడా వచ్చి అక్షంతలు వేసి వెళ్ళిపోతారు అంతే. అంటే 100 అబద్ధాలైనా పెళ్ళి, 100 అబద్ధాలు ఆడైనా పెళ్లి చేయాలని, 100 అక్కర్లా 2 అబద్ధాలు ఆడితే విడిపోతారు. ఏదో ఊరికి పాత సామెతలో 100 అబద్ధాలు అన్నారు కానీ 100 కాదు, 1 2 చాలు అసలు. అబద్ధాలు ఆడితే చాలు పెళ్ళి అయిపోతుంటుంది. ఇలాంటివి చాలా ఉంటాయండి. చాలామంది కూడా ఏంటంటే పర్ఫెక్ట్గా నాలెడ్జ్ లేక తెలుసుకోలేక ఉండే వ్యక్తులు చాలామంది ఉంటారు ఇందులో. దానిలో రజ్జుదోషం అనేది చాలా ప్రాధాన్యత ఉంటుంది. రజ్జుదోషం ఏకరజ్జు కాకూడదని అర్థం. ఏకరజ్జు అంటే వధూవరులకి ఇద్దరికీ కూడా ఒకే రజ్జు దోషం ఏర్పడింది అనుకోండి, చాలా ప్రమాదం. ఈ రజ్జు దోషాల్లో ముఖ్యంగా శిరస్సు రజ్జని, కంఠ రజ్జని, ఉదర రజ్జని, కటి రజ్జని, పాదరజ్జని ఉంటాయి. అంటే శిరస్సు, దానితో పాటు కంఠరజ్జు, ఉదర రజ్జు, కటి రజ్జు, పాదరజ్జు అని ఉంటాయి. అంటే ఈ 5 రజ్జుల యొక్క దోషం అనేది ఉండకూడదు. అంటే ఇద్దరు వధూవరులు ఇద్దరు కూడా అబ్బాయి అమ్మాయి కానీ శిరస్సు రజ్జు కాకూడదు, అలానే కంఠరజ్జు కాకూడదు, ఉదర రజ్జు కాకూడదు, కటిరజ్జు కాకూడదు, దాంతోపాటు పాదరజ్జు కూడా కాకూడదు. అంటే ఈ 5 రజ్జులు అయితే దోషం అని అర్థం. అంటే ఈ 5 రజ్జులు ఎవరికైతే అవుతుందో దోషం కలుగుతుందని అర్థం.
ఆ రజ్జు కాకూడదని అర్థం. మరి ఏమవుతుంది అసలు, ఏ ఏ నక్షత్రాల వాళ్ళు ఏ ఏ రజ్జు దోషాల్లో ఉంటారు అనేది చూస్తే, మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రం వాళ్ళు పరస్పరం వివాహం చేసుకోకూడదు. మృగశిర వాళ్ళు చిత్తా నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదు. చిత్తా వాళ్ళు ధనిష్ట, ధనిష్ట మృగశిర నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. ధనిష్ట నక్షత్రం చిత్తా వాళ్ళని కూడా చేసుకోకూడదు. అంటే పరస్పరం ఈ మూడు నక్షత్రాలు కూడా
మంచిది కాదు.
మంచిగా శిరస్సు రజ్జుకు సంబంధించినవి. అంటే శిరస్సు రజ్జులు అంటే మృగశిర వాళ్ళు చిత్త, చిత్త వాళ్ళు ధనిష్ట నక్షత్రం. అంటే శిరస్సు రజ్జులో చేసుకుంటే ఏంటంటే నిత్యం కూడా కలహం వస్తుంటుంది. నిత్యం కలహటం, బాధ్యతలు లేకుండా పెరిగే అవకాశాలు, మానసికంగా దౌర్బల్య పరిస్థితి బాగా ఏర్పడుతుంది. అంటే పరస్పరం కూడా తగాదలు, కలహాలు, మనస్సు కలిసే అవకాశాలు అనేవి ఉండవు. నెక్స్ట్ మనం రజ్జు తీసుకునేటైతే కంఠరజ్జు అంటారు. అంటే కంఠరజ్జు అని అంటే ఏమిటి అని అంటే రోహిణి హస్తాశ్రవణము, ఆరుద్ర, స్వాతి, శతభిషం. అంటే రోహిణి వాళ్ళు ఆరుద్ర వాళ్ళని చేసుకోకూడదు, ఆరుద్ర వాళ్ళు రోహిణి చేసుకోకూడదు. అలానే హస్తా నక్షత్రం వాళ్ళు స్వాతి నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు, స్వాతి హస్తా నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అలానే వీళ్ళకి శ్రవణము, శతభిషము, శ్రవణం వాళ్ళు శతభిషం చేసుకోకూడదు, శతభిషం వాళ్ళు కూడా శ్రవణం చేసుకోకూడదు. అంటే రోహిణి హస్త శ్రవణం వాళ్ళు కంటే వాళ్ళ ముగ్గురు కూడా ఆరుద్ర శతభిషం, స్వాతి శతభిషం వాళ్ళు చేసుకోకూడదు. అంటే ఈ మూడు కూడా పరస్పరం 3 3 6 చేసుకోకూడదు. అంటే పరస్పరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చేసుకోకూడదు. ఇదేమంటే కటిరజ్జు అంటారు. అంటే కటి అంటే కంఠరజ్జు, సారీ కంఠరజ్జు.
ప్రతిరోజు.
అంటే కంఠరజ్జు అంటే ఏమిటంటే ఏదో రకమైన వ్యాధులు రావటం, మానసికంగా ఆందోళన, జీవితానికి గ్రహణం పట్టినట్టు. అంటే జీవితం అంతా కూడా డెవలప్మెంట్ లేకుండా ముందుకు వెళ్ళలేకపోవడం, తగాదులు గొడవలతో కూడుకున్నది కంఠరజ్జు. మరి ఉదరరజ్జు అంటారు. అంటే ఇక్కడ ఉదరరజ్జు అంటే ఏమిటి అంటే కృత్తిక, కొన్ని నక్షత్రాలు వాడుకుంటే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర, ఈ 6 నక్షత్రాలను ఉదరరజ్జు నక్షత్రాలు అంటారు. ఉదరరజ్జు నక్షత్రాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఏదైతే ఈ నక్షత్రాలు ఉన్నారో ఈ నక్షత్రాలు పరస్పరం చేసుకుంటే దోషం. అంటే ఎవరిని చేసుకోకూడదు? కృత్తికా నక్షత్రంలో పునర్వసు చేసుకోకూడదు. తర్వాత కృత్తికా నక్షత్రం ఏదైతే పునర్వసు నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదో అలానే ఉత్తరా నక్షత్రం ఉంటుంది. ఉత్తరా నక్షత్రంలో విశాఖ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అంటే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, అలానే మనకి ఏదైతే పునర్వసు, విశాఖ, పూర్వాషాఢ నక్షత్రం పరస్పరం 6 నక్షత్రాలు చేసుకోకూడదు. అంటే చేసుకుంటే ఏంటంటే దోషం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ 6 నక్షత్రాలు ఉదర రజ్జు నక్షత్రాలు కాబట్టి ఉద్యోగపరంగా భద్రత లేకపోవటం, అలానే ఉద్యోగపరంగా భద్రత, డబ్బు పరంగా ఇబ్బందులు, అప్పులు, అలానే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగి కూడా వాళ్ళకి ధనపరంగా కొన్ని ఇబ్బందులు, దాంతోపాటు ఇద్దరి మధ్యలో గొడవలు, తగాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హుహు.
రుణ బాధలు, రోగ బాధలు, ఉద్యోగ భద్రత లేకపోవడం, వ్యాపారంలో నష్టాలు, అభివృద్ధి చెందలేకపోవటం, ఇద్దరి మధ్యలో పరస్పరంగా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
దాన్ని ఉదర రజ్జు అంటారు.
హుహు.
తర్వాత కటిరజ్జు అంటారు. కటిరజ్జు అంటే ఏమిటి అంటే భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు.
హ్మ్.
తర్వాత ఇంకొక 3 నక్షత్రాలు ఉంటాయి, పుష్యమి, అలానే అనురాధ, ఉత్తరాభాద్ర.
హ్మ్.
అంటే ఈ 3 నక్షత్రాలు పరస్పరం చేసుకోకూడదు. అంటే భరణీ నక్షత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎవరిని చేసుకోకూడదు అంటే ఇప్పుడు పుష్యమి నక్షత్రం వాళ్ళు చేసుకో, అంటే భరణి పుష్యమి, పుబ్బా నక్షత్రం వాళ్ళు అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఉత్తరాభాద్ర నక్షత్రంలో పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
పూర్వాషాఢ నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం చేసుకోకూడదు.
హ్మ్.
చేసుకుంటే ఏమవుతుందంటే మామూలుగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, దాంపత్య సమస్యలు వచ్చే అవకాశం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హుహు.
దాంపత్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హుహు.
కాబట్టి ఈ దోషం అనేది ఉండకూడదు. ఇంకా మిగతా నక్షత్రాల్లో చూసుకునేటట్టయితే పాదరజ్జు అంటారు.
హ్మ్.
అంటే అశ్విని నక్షత్రం వాళ్ళు, అలానే ఆశ్లేష, మఖ, జ్యేష్ఠ, మూల, రేవతి నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అశ్విని, మఖ, మూల, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. దాన్ని పాదరజ్జు అంటారు.
హుహు.
అన్యోన్య దాంపత్యం, అన్యోన్య సంబంధ బాంధవ్యాలు కరెక్ట్గా ఉండాలని అర్థం.
హుహు.
అశ్విని నక్షత్రంలో ఆశ్లేష, అలానే మఖా నక్షత్రంలో జ్యేష్ఠ, మూలా నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రం వాళ్ళు చేసుకుంటే కూడా గండాలు, దాంపత్య సుఖాలు లేకపోవడం, తగాదులు, గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హుహు.
rajju dosham అనేది ఏకరజ్జు ఉంటే నిత్య కలహం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రం తీసుకుని ఏకరజ్జు కాకుండా ఉంటే మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంటాయి. ఏకరజ్జు అయిందనుకోండి గొడవలు జరిగే సందర్భం బాగా ఎక్కువ ఉంటుంది.
హుహు. చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.